అస్మద్గురుభ్యో నమః. ఎటువంటి పువ్వులు పూజకి వాడాలి, ఎలాంటి పూలు స్వామివారికి ఇష్టం, ఆ విషయాలన్నీ కూడా ఈరోజు మనం వీడియోలో తెలుసుకుంటాం. పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చెన్నై నుంచి ఒక భక్తుడు చాలా పువ్వులు తెచ్చి శ్రీమఠంలో ఒక పెద్ద రాశిగా పోశాడు. అందులో చాలా రకాలైన పూలున్నాయి. గుబురుగా కట్టిన మల్లెదండలు, పరిమళం వెదజల్లే రకరకాలైన రంగురంగు పూలతో కళాత్మకంగా తీర్చిదిద్దిన దండలు చాలా ఉన్నాయి. కానీ వాటిని శ్రీ చంద్రమౌళీశ్వరునికి అలంకరించడానికి పనికిరావు. ఆ పూలదండలన్నీ దారంతో కట్టబడ్డాయి. అరటి బెరడు దారంతో కాదు. శ్రీమఠంలో దారంతో కట్టిన మాలలను చంద్రమౌళీశ్వరునికి అలంకరించరు. ఆ భక్తుని నిరాశ మాటల్లో చెప్పనలవి కాదు. అతను చాలా ప్రయాసతో ఆ పూలను తెచ్చాడు. కానీ ఒక చిన్న మల్లెదండ కూడా అలంకారానికి పనికిరాదు. పరమాచార్య స్వామివారు పూజ ముగించుకుని బయటకొచ్చారు. వెళ్తూ బుట్టలలో ఉన్న పూలను చూశారు. మహాస్వామివారు పరిచారకులతో అంటారు, వీటిని ఎందుకు పూజకు తీసుకురాలేదు అని అన్నారు. వాళ్ళు వాటన్నింటినీ దారంతో కట్టారు అని చెప్పారు. వాటిని తెచ్చిన ఆ భక్తుడు అక్కడే నిలబడున్నాడు. తన అజ్ఞానానికి స్వామివారు ఏమంటారో అని కొంచెం ఆందోళనగా ఉన్నాడు. కానీ మహాస్వామివారు కరుణా సముద్రులు. దారంతో కట్టిన పూలు స్వామి అలంకరణకు పనికిరావు, కానీ నాకు పనికొస్తాయి అని అన్నారు. అక్కడున్న భక్తులు ఆనందపడ్డారు. పరమాచార్య స్వామివారు ఒక చెక్క పీఠం పైన కూర్చున్నారు. తెచ్చిన పూలమాలలను స్వామివారికి అలంకరించారు. అది చూడ్డానికి పూలంగి సేవలాగా కనపడింది. ఆ దృశ్యాన్ని చూసి భక్తులు ఆశ్చర్యచకితులయ్యారు. సాక్షాత్ తిరుపతి వెంకటాచలపతి అన్నాడు ఒక భక్తుడు. సాక్షాత్ తిరుచెందూర్ మురుగన్ అన్నారు మరొకరు. లేదు లేదు, సాక్షాత్ కంచి కామాక్షియే అన్నారు ఇంకొకరు. ఒక వేదాంతి పారవస్యంతో అన్నాడు, ఈ ప్రపంచం జగన్మిథ్య అని చెప్పేవారందరూ ఒక్క క్షణం ఆలోచించండి. ఈ క్షణం వాస్తవం, సత్యం, బ్రహ్మం సత్యం, దేవుడున్నాడు అన్నది నిజం. సగుణ బ్రహ్మం పరమసత్యం. దేవుడు గుణాహితుడై పరిపూర్ణ గుణముల చేత ప్రకాశించి ఉన్నాడు. పెరియవా రూపరహితుడైనటువంటి దేవుడు. దైవం మానవ రూపంలో అన్నది నిజం. గుణాల చేత ప్రకాశించువారే శ్రేష్టమైన వారు. పెరియవా సగుణ బ్రహ్మం, బ్రహ్మానందం అంటూ పారవస్యంతో ఆ వేదాంతి పలికాడు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.